ఏడ గొప్పగా ఉన్నారు చెప్పు అని అడిగిన. స్పీడ్గా ఆటోను సైడ్ ఆపేసి నా దిక్కు తిరిగి చూసిండు. ఏమయ్యా, ప్రపంచం అంతట్లో శాసించేది క్రైస్తవులే తెలుసా నీకు అన్నాడు. అవునా, ఏం చేసిన చెప్పు అని. ఏమి కనుక్కోలేదు చెప్పు క్రైస్తవులు. నీ చేతిలో ఉండే ఫోన్ ఎవరు కనుక్కున్నారు? ఆటో ఈ ఇంజిన్ ఎవరు కనుక్కున్నారు? రైలు ఇంజిన్ ఎవరు కనుక్కున్నారు? విమానాన్ని ఎవరు కనుక్కున్నారు? ఈ టెక్నాలజీ అంతా ఎట్లొచ్చింది? ఎట్లొచ్చింది అనుకున్నావు? క్రైస్తవుల పుణ్యమే తెలుసుకో అన్నాడు. క్రైస్తవుల పుణ్యమే తెలుసుకో. చాలా దూరం ప్రయాణం జరిగింది. ప్రయాణం నేను క్వశ్చన్స్ వేయడం, ఆయన ఆన్సర్ ఇవ్వడం, గంభీరంగా గంభీరంగా ఆన్సర్ ఇస్తూ ఉన్నాడు. చాలా గంభీరంగా అనుసరిస్తూ ఉన్నాడు. చివరికి ఆయన జ్ఞానమంతా క్రైస్తవుల దగ్గరే ఉంది అన్నాడు. జ్ఞానమంతా ఎక్కడుంది? క్రైస్తవుల దగ్గరే ఉంది. మరి నువ్వెందుకు ఆటో నడుపుతున్నావు అని అడిగిన. ఆటో నడుపుతున్నా నేను, దేవుడు నాకు అప్పగించిన పని నేను చేస్తున్నా అన్నాడు. సరే అని చెప్పిన. చివరిగా దిగిపోయేటప్పుడు చెప్పిన, నేను పాస్టర్ని, నేను సేవ చేస్తున్నా కడపలో అని చెప్పిన. ఆ అన్నాడు. అడుక్కు నేను అప్పుడే ఏందో తేడాగా ఉంది అనుకున్నా. నేను కూడా పాస్టర్నే అంటున్నాడు ఆయన. చివరిగా నేను కూడా పాస్టర్నే, చెప్పులు కూడా వేసుకొని నేను చెప్పులు వేసుకోకుండా ఉండాలనుకున్నా.
ఎక్కడ కూడా ఎక్కడ అన్నం తినను, నేను ఇంట్లో నుంచే క్యారీ తెచ్చుకుంటా చూడు. క్యారీ తెచ్చుకున్నాడు, అన్నం పచ్చడి తెచ్చుకొని నా పని చేసుకొని కష్టపడి పని చేసి వచ్చిన దాంతో నేను దేవుని సేవ చేస్తున్నా, సువార్త ప్రకటిస్తున్నా నేను అని గంభీరంగా చెప్తున్నాడు. జ్ఞానం అంటే ఏంటిది? తెలివంటే ఏంటిది? ఏంటి తెలివంటే? జ్ఞానం అంటే ఏంటిది? యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట జ్ఞానమునకు మూలము. దేవుని యందు భయం భక్తి ఉండడమే జ్ఞానం అంటే. దేవుని తెలుసుకోవడమే తెలివి అంటే. దేవుడే లేకపోతే చస్తే నరకం పోతావు. అదే చెప్తున్నాడు ఆయన. ఎప్పుడు చస్తావో తెలుసా నీకు? తెలియదు. చస్తే నరకం తప్పించబడాలంటే నువ్వు యేసయ్య నమ్ముకో అంటున్నాడు. చస్తే నరకం తప్పించబడాలంటే యేసయ్యనే మార్గం, ఎక్కడ మార్గం లేదు. అసలు నువ్వు బాప్తిసం తీసుకున్నావా అని అడిగిన. బాప్తిసం తీసుకున్నావా నువ్వు? ఆ తీసుకున్నా అన్నాడు. తీసుకున్నా. ఎక్కడ తీసుకున్నావు అని అడిగిన. ఎక్కడ తీసుకున్నావు నువ్వు? మరి మీరేంది తండ్రి కుమారుడు పరిశుద్ధాత్మ అని మీరు అంటారు కదా, మరి ముగ్గురు దేవుళ్ళను మొక్కుతుండ్రా అంటే వాళ్ళు ఎవరో తెలియక అంటారేమో, మేము మొక్కే దేవుడు ఒక్క దేవుడే. మరి నువ్వు ఎట్లా తీసుకున్నావు బాప్తిస్మము అంటే ఆయన అంటున్నాడు, ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో తీసుకునే నేను బాప్తిస్మం అంటున్నాడు. ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో తీసుకునే నేను బాప్తిస్మం, ఒక్క దేవుడు. వాళ్ళు ఎవరో తెలియక మొక్కినంత మాత్రాన, తెలియక చేసినంత మాత్రాన, ముగ్గురు అన్నంత మాత్రాన మా బైబిల్లో అంతా దేవుడు అని ఉంది అంటున్నాడు ఆయన. దేవుడు అని ఉంది. ఎంత సంతోషం, ఎంత గంభీరమైన మాటలు, ఎంత గంభీరమైన మాటలు. ఆటో ఎక్కేటప్పుడు ఎక్కడికి ఎక్కడికి వెళ్ళాలి అంటే చెప్పిన, ఎంత ఇస్తావు అని అడిగినాడు. నీ ఆటో నువ్వు చెప్పాలి కదా అన్నా నేను. నువ్వు ఆటో నువ్వు చెప్పాలా, నేను నీకు చెప్తే ఎట్లా అని అడిగిన. 100 రూపీస్ ఇవ్వు అన్నాడు. సరే ఇస్తలే అని చెప్పిన. అక్కడికి దిగిన తర్వాత 500 రూపాయలు ఇచ్చిన. దేవుడు నా ప్రతి పరిస్థితిని చూసి ఇప్పుడు చూడు, నీ చేతుల నుంచే దేవుడు నాకు డబ్బులు ఇప్పించిండు, నీ చేతిలో నుంచే ఇప్పించిండు దేవుడు. అవును, మన మొక్కే దేవుడు గొప్ప దేవుడు, నిజమైన దేవుడు, సర్వశక్తిమంతుడైన దేవుడు అని దేవుని ఘనపరిచి దేవుని మహిమపరిచినాం. మరి నువ్వు ఎక్కుతున్న ఆటోలో, నువ్వు వెళ్తున్న దారిలో అట్లా సువార్త ప్రకటిస్తున్నావా? దేవుడి గురించి చెప్తున్నావా?
నీ పేరేం పేరు అంటే పేరు చెప్పడానికే సంకోచిస్తావు. ఎవరో ఫలానా జాతిలో వాళ్ళేమో అనుకుంటారేమో అని సంకోచిస్తావు. చేతిలో బైబిల్ ఉంటే ఎంత నామోషం, ఎంత సిగ్గో. దేవుని సన్నిధికి బైబిల్ పట్టుకొని రావాలంటే ఎంత సిగ్గో. ఏమి నీ కొరకు ఆయన ప్రాణమే ఇచ్చిండు కదా, చేతిలో బైబిల్ ఎందుకు పట్టుకోలేకపోతున్నావు నీవు? నీ జ్ఞానాన్ని, నీ వెలుగును సకల జనులకు కనబడనివ్వాలి, తెలియనివ్వాలి. నీలో ఉన్న వెలుగును మంచం కింద దీపం వెలిగించి మంచం కింద కానీ కొంచెం కింద కానీ పెట్టొద్దు, దీపస్తంభం మీద ఉంచాలా. అందరికీ వెలుగు నువ్వు పంచాలి, నీలో ఉన్న వెలుగును పంచాలి, నీలో ఉన్న జ్ఞానాన్ని పంచాలి, నీలో ఉన్న దేవుణ్ణి లోకానికి అందించాలి. నీవు జ్ఞానం అంటే ఏంటిది? దేవుణ్ణి కలిగి ఉండడమే జ్ఞానం. యాకోబు దగ్గర జ్ఞానం ఉంది, లాబాను దగ్గర బుద్ధిహీనత ఉంది. యాకోబు దగ్గర దేవుడు ఉన్నాడు, లాబాను దగ్గర దేవుడు లేడు. వాడు శకునం చూస్తున్నాడు. ఇంత డెవలప్ కావడానికి కారణం ఏంటి అంటే ఆ దయ్యం వాడు మొక్కే ఆ దేవతనే చెప్తూ ఉంది, నీవు దీవించబడ్డానికి కారణం నేను కాదు, ఒప్పుకుంటుంది అది. నువ్వు దీవించబడ్డానికి కారణము మేము చేయలేము ఆ పని. యాకోబు అనే వ్యక్తి నీ ఇంట్లోకి వచ్చిండు కదా, యాకోబును బట్టి యెహోవా దేవుడు అంట నిన్ను దీవిస్తూ ఉన్నాడు. ఎంత గొప్ప మాట. దయ్యాలకు తెలుసు నీ గురించి, మాంత్రికులకు తెలుసు నీ గురించి.